Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. First of all, good morning friends. ఈరోజు ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఈరోజు వచ్చేసి ఐదో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం, జ్యూస్ కాయలు, పొడికాయలు, త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ నూట యాభై రూపాయల నుంచి మూడు రెండు మూడు వందలు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top and top rate వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు అయితే ఈరోజు కోళ్ళ కలికిరి టమాటా market top and top rate మూడు వందల యాభై రూపాయలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చినట్లయితే షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేయండి.